తెలంగాణ వ్యవసాయ కోఆపరేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీ సురేంద్ర మోహన్ చిట్యాల గ్రామంలోని సత్తిరెడ్డి తోటను సందర్శించారు. రైతులు ప్రభుత్వం అందిస్తున్న పథకాలు సద్వినియోగం చేసుకుని కూరగాయలు పండించాలని కోరారు. తెలంగాణ వ్యవసాయ కోఆపరేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీ సురేంద్రమోహన్ చిట్యాల గ్రామంలోని సత్తిరెడ్డి తోటను సందర్శించారు. రైతు ట్రెల్లిస్ విధానంలో పండిస్తున్న టొమాటో, పందిరిపై సాగు చేస్తున్న బీర, మల్చింగ్ విధానంలో పండిస్తున్న దోసను పరిశీలించి సాగు వివరాలను అడిగి తెలుసుకున్నారు. రైతు చేస్తున్న కృషిని అభినందించడంతో పాటు ఎక్కువ మంది రైతులు ప్రభుత్వం అందిస్తున్న పథకాలు సద్వినియోగం చేసుకుని కూరగాయలు పండించాలని కోరారు. దీనిలో భాగంగా కూరగాయల సాగులో అద్భుతంగా రాణిస్తున్న సత్తిరెడ్డి సహకారంతో శిక్షణ కార్యక్రమాలు నిర్వహించాలని సూచించారు. అనంతరం నార్కెట్పల్లి మండలం ఏపీ లింగోటం గ్రామంలోని పోరెడ్డి నరసింహారెడ్డి కోతకు వచ్చిన ఆయిల్ పామ్ తోటను సందర్శించారు. ఆయిల్ పామ్ సాగు వివరాలు క్షుణ్ణంగా అడిగి తెలుసుకున్నారు. ఆయిల్ పామ్ పంటకి ఉన్న ప్రయోజనాల దృష్ట్యా ఎక్కువ మంది రైతులు సాంప్రదాయ పంటల నుండి ఆయిల్ పామ్ వైపు మళ్లాలని, ఈ సంవత్సరం నిర్దేశించిన లక్ష్యాన్ని చేరుకోవాలని సూచించారు. అనంతరం నల్గొండ మండలంలోని ప్రకృతి వ్యవసాయం చేస్తున్న అంజిరెడ్డి వ్యవసాయ క్షేత్రంను సందర్శించారు. ఎలాంటి పురుగుమందులు వాడకుండా సమీకృత విధానంలో సహజ సిద్ధంగా పండిస్తున్న వివిధ రకాల పండ్ల మొక్కలను, కూరగాయలను మరియు కోళ్లు, మేకల పెంపకం పరిశీలించారు. వారి కృషిని అభినందించారు. నేషనల్ మిషన్ ఆన్ న్యాచురల్ ఫార్మింగ్లో భాగంగా రైతు అంజిరెడ్డి, సురేష్ గుప్తా సహాయ సహకారాలతో రైతులను ప్రకృతి వ్యవసాయం వైపు మళ్లించాలని, అందుకు తగిన శిక్షణా కార్యక్రమాలను నిర్వహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో joint director of horticulture Babu, జిల్లా ఉద్యాన పట్టు పరిశ్రమ అధికారి సుభాషిణి, పతంజలి కంపెనీ జిల్లా general manager Yadagiri, general manager Ravinder Reddy, ఉద్యాన అధికారులు ప్రవీణ్, శ్వేత, వ్యవసాయ అధికారులు గిరిబాబు, గౌతమ్, ఉద్యాన విస్తరణ అధికారులు రహీం, సైదులు, గోరఖ్నాథ్, డ్రిప్ పతంజలి కంపెనీ ప్రతినిధులు వినయ్, శేఖర్, శ్రీనివాస్, వంశీ పాల్గొన్నారు.